వైఎస్ వివేకానందరెడ్డి కేసులో నిందితుడిగా ఉన్న devireddy sivasankar reddy Kadapa Lok Sabha అభ్యర్థిగా నామినేషన్ వేశారు. శనివారం నామినేషన్ సమర్పించారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ avinash reddy వైఎస్ఆర్సీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి షర్మిల, టీడీపీ నుంచి భూపేష్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇప్పుడు శివశంకర్ రెడ్డి కూడా నామినేషన్ వేశారు. అయితే గతంలో కూడా ఈయన ఇలాగే స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. తాను గెలవడం కోసమో లేకుంటే ఓట్లు రాబట్టుకోవడం కోసమో కాదు, పరోక్షంగా అవినాష్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతుగానే శివశంకర్ రెడ్డి నామినేషన్ వేశారు. నామినేషన్ వేయడం ద్వారా, అభ్యర్థిగా బరిలో ఉండడం ద్వారా ప్రతి అభ్యర్థి కూడా ప్రతి పోలింగ్ బూత్లో తన ఏజెంట్ను నియమించుకునేందుకు అవకాశం ఉంటుంది పోలింగ్ రోజు. దాంతోపాటు కౌంటింగ్ రోజు కూడా తన ఏజెంట్లను కౌంటింగ్ స్టేషన్లో నియమించుకునేందుకు అవకాశం ఉంటుంది. అభ్యర్థిగా విస్తృతంగా పర్యటించేందుకు, పోలింగ్ స్టేషన్లను పరిశీలించేందుకు కూడా వెసులుబాటు ఉంటుంది. ఈ వా ఇలాంటివన్నీ వాడుకోవడం కోసమే devireddy sivasankar reddy నామినేషన్ వేసినట్టుగా చెప్తూ ఉన్నారు. devireddy sivasankar reddy తరఫున కూడా ప్రతి పోలింగ్ బూత్లో ఏజెంట్లు ఉంటారు. అయితే వాళ్ళు వాళ్ళంతా అప్పటికే ఉన్న అక్కడ అవినాష్ రెడ్డికి సపోర్ట్గా, వైసీపీ తరఫున ఏజెంట్లుగా ఉన్న వారికి సపోర్ట్గా వీళ్ళంతా ఉంటారు. ఇందుకోసమే devireddy sivasankar reddy నామినేషన్లు వేశారు. చాలా నియోజకవర్గాల్లో పలు చోట్ల ఇలాంటి చేస్తూ ఉంటారు. అంటే లెక్కకు మించి ఏజెంట్లను సమకూర్చుకొని కాస్త మోరల్గా సపోర్ట్గా ఉంటారన్న ఉద్దేశంతో అలా డమ్మీ అభ్యర్థులతో నామినేషన్లు వేయించి వాళ్ళని డమ్మీ అభ్యర్థులుగా బరిలో దింపి వాళ్ళ తరఫున నియమించే ఏజెంట్లన్నింటినీ ఏజెంట్ల ద్వారా ప్రధాన పార్టీలు పనిచేయించుకుంటూ ఉంటాయి. devireddy sivasankar reddy కూడా అందులో భాగంగానే అక్కడ నామినేషన్ వేశారు. ఆయన ప్రచారం కూడా చేయరు. ఇదంతా ఎన్నికల వ్యూహంలో భాగంగానే చేస్తూ ఉంటారు. గతంలో కూడా ఇదే తరహాలో devireddy sivasankar reddy పోటీ చేశారు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. తన ఏజెంట్లందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేయించారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితుడుగా కూడా ఈయన ఉన్నారు. ఇటీవలే బెయిల్ మీద రిలీజ్ అయ్యారు.